హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక్కడైతే నేను మా తెలంగాణ సైడ్ అయితే దీన్ని అటుకుల చుడువ అంటారు. దీన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే మేము కుంభమేళా వెళ్తున్నాము, అందు గురించని అక్కడ ఉన్న పేదవాళ్ళకి ఎప్పుడైనా మనం ఎవరమైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా ఒకటి వాళ్ళకు తినడానికైతే ఇస్తాం కదా, అలా అని ఇప్పుడు అక్కడ ఏవి అవైలబుల్గా ఉన్నాయి లేవు నాకైతే ఏమీ తెలియదు కాబట్టి ఇలా నాకు అవకాశం వచ్చింది, దీన్ని వినియోగించుకుందామని ఇప్పుడైతే ఇలా చుడువా ప్రిపేర్ చేస్తున్నాను. అవకాశం అంటే ఇప్పుడైతే చాలా టైం అయితే లేదు, అయినా కూడా కొద్దిగా సమయాన్ని కేటాయించుకొని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా, ఇలా చేసుకొని తీసుకెళ్ళడం కూడా కష్టమైతే అవుతుంది అనుకోండి. ఎందుకంటే టూర్ వెళ్తున్నామంటే మొక్కలది కూడా చూసుకోవాలి కదండి. మొక్కలకు కూడా అన్ని రకాల సదుపాయాలు అయితే చేయాలి కదండి, లేకపోతే అవైతే వాడిపోతాయి. ఇంత ఇంకా ఇంట్లో చూసుకోవాలి, అన్ని రకాల పనులైతే ఉంటాయి కదా. ఎందుకంటే వారం రోజుల టూర్ ఉంది కాబట్టి అన్ని హడావిడిగా అయిపోతున్నాయి పనులు. ఇంకా దీనికి ప్రిపేర్ చేయడము, అలాగే వీటిని ప్యాకింగ్ చేయడము అంటే కొద్దిగా సమయం అయితే పడుతుంది కదా. అలా సమయం పట్టినా కూడా ఇట్లాంటి సంతోషం అయితే వేరుగా అనిపిస్తుంది. ఎంతో గొప్పగా కాకపోయినా సరే నాకు వీలైనంతలో ఇలా ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది కాబట్టి ఇప్పుడైతే ఇలా చేస్తున్నాను. అంతేకాకుండా అక్కడ మనకు ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏంటి, అక్కడ ఏమేమి దొరుకుతున్నాయి అన్నది కూడా ఎవరికి ఏమీ తెలియదు కదా, అందు గురించని ఇంకా నేనైతే ఇలా ఇంట్రెస్ట్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇక ఈ చుడువా ప్రిపరేషన్ కోసం అయితే ముందుగా ఈ అటుకులని కొద్ది కొద్దిగా వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకున్నాను. వాటిని కొద్ది కొద్దిగా లైట్గా మన క్రిస్పీగా వచ్చేలాగా వేయించుకుని, అలాగే వేడెక్కిన ఆయిల్లోన ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇంకా కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ఉంటుంది కదా ఆ కొబ్బరి ముక్కలు, కొద్దిగా వెల్లుల్లి కూడా దంచి వేసాను. ఇంకా కొద్దిగా ఉప్పు వేసుకొని పసుపు, అలాగే కరివేపాకు, వీటన్నింటినీ బాగా క్రిస్పీగా కరకరలాడుతూ ఉండేలాగా వేయించుకోవాలి. అలా అయితేనే ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసాం కదా, అట్లా అయితే పాడవకుండా కూడా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని కొద్దిగా చల్లారనిచ్చాక ఇలా నేను పెద్ద టబ్బు తీసుకొని దాంట్లో నేను మొత్తం ఒకేసారి కలపట్లేదండి, కొద్ది కొద్దిగా కలుపుతున్నాను. ఎందుకంటే ఇలా కలపడం వల్లనే మనకైతే చక్కగా మిక్స్ అవుతాయి. ఇక ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటినైతే మనం ఒక పది మందికి ఇచ్చినా కూడా హ్యాపీనే అనిపిస్తుంది. ఇవనే కాదండి, మనం ఎప్పుడైనా నేనైతే ఎక్కువగా అరటిపళ్ళు లేదా పులిహోర, అక్కడే పులిహోర కొని అవి పనిచేస్తూ ఉంటాను. కాకపోతే ఇప్పుడు మనకి ఎలా వీలైతే, ఎవరికి ఎలా వీలైతే అలా చేయడంలో తప్పు లేదు కదా అనిపిస్తుంది. ఇలా అయితే నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అయితే కలిపేశాను. ఈ విధంగా మనం ఎప్పుడైనా టూర్లు వెళ్ళేటప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా కూడా చాలా రోజుల వరకే వరకైతే పాడవకుండా ఉంటాయి. ఇక నేనైతే పనుల్లో ఎంత హడావిడి ఉన్నా సరే ఇలా మైదాకు పెట్టుకోవడం అయితే నాకు చాలా ఇష్టం. అందుకని ఇప్పుడైతే నేను ఆకు పేస్ట్ చేయడము చాలా పని అవుతుంది కాబట్టి ఇంకెక్కువ టైం ప్రాసెస్ పని కూడా అనేసి ఇలా పౌడర్ని అయితే కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంచేసుకున్నాను. ఇలా రెండు కాళ్ళకి చేతులకి పెట్టుకుని హాఫ్ అన్ అవర్ ఉన్నా పర్వాలేదు అనిపించింది నాకు. మనం ఇలా గుడిలలో కానివ్వండి, నది స్నానం వీటి ఇట్లా పూజలకి వాటికి వెళ్ళినప్పుడు మనం చేతులకు గోరింటాకు పెట్టుకోవడం వలన అదైతే చాలా చక్కగా అనిపిస్తుంది.
హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇలా ఆరెంజ్ కలర్లో వచ్చింది. ఇది ఇంకా రేపటి వరకు అయితే ఇంకా డార్క్ కలర్లోకి వచ్చేస్తుంది. దీనికి మనం చేయిలు కడుక్కోగానే కొద్దిగా ఏదైనా ఆయిల్ మనము అప్లై చేసుకుంటే ఇంకా బాగా కలర్ అయితే వస్తుంది. ఇది ముందు నుంచి పెద్దలు అయితే చెప్తూ ఉంటారు కాబట్టి అదే పాటిస్తూ ఉంటాను నేను. ఇప్పుడైతే కొద్దిగా టైం అయితే ఉంది నాకు. పో వేయించిన అటుకులు అలాగే పోపు వేసుకున్న మసాలా అంతా చల్లారే లోపల ఇలా పూజకు సంబంధించినవన్నీ సెట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూసుకుంటే కనుక మనం ఎప్పుడైనా గుడికి వెళ్ళినా సరే, లేదంటే నది స్నానం ఇట్లా వేటికైనా వెళ్ళినప్పుడు నేను ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను. ఇట్లాంటి బాక్స్లో పసుపు, కుంకుమ, ఇంకా కావాల్సినవి వత్తులు అట్లాంటివి కూడా ఇలా నానవేసి పెట్టుకున్నాను. మనం ముందుగానే ఆయిల్లో ఇలా సింగిల్వి ఇంకా ఇట్లా త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు అంటారు కదా, మనం ఎక్కడైనా వెలిగించాలనుకున్నప్పుడు ఒక బాక్స్లో వీటన్నింటినీ కాస్త మునిగే వరకు పెట్టుకోవాలి. ఆయిల్ అయితే మరీ కింద పడిపోయేలాగా కాకుండా ఇలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇంకా మళ్ళీ బాటిల్లో కూడా కాస్త ఆయిల్ పక్కన పెట్టుకుంటాను. ఇట్లాంటి చెంబులు కూడా మనం ఎక్కడైనా వెళ్ళినప్పుడు గుడిలో లింగం పైన వాటర్ వేయడానికి కానీ నది స్నానంకి కానీ యూజ్ అవుతుందని ఇట్లాంటి చెంబు, అలాగే అగ్గిపెట్టెలు తడిచిపోకుండా ఉండడానికని ఇలా కవర్లో అయితే ప్యాక్ చేసి పెట్టుకుంటాను. ఇక నది స్నానం చేసినాక అమ్మవారికి సమర్పించడానికని ఇలా ఒక శారీ ఇంకా బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. ఇట్లా రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్లో బార్డర్ వచ్చిన విధంగా అయితే తీసుకున్నాను. ఇంకా దీంట్లోకి నేను ముత్యం పగడం అలాగే కొద్దిగా బియ్యం కూడా కలిపి ఈ బ్లౌజ్ పీస్లో కట్టి ఉంచుకుంటాను. ఇట్లాంటివైతే నదికి సమర్పించడం అనేది ఒక్కొక్కరి సాంప్రదాయంని బట్టి ఉంటుంది కదా, అట్లాంటి సాంప్రదాయాన్ని నేను పాటిస్తాను కాబట్టి ఇవన్నీ ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇలా మనం బయటకి ఏవి పడిపోకుండా ఒక జిప్లాక్ కవర్లో కనుక పెట్టి ఉంచుకొని ఒక మంచి బ్యాగ్లో వీటన్నింటిని అరేంజ్ చేసి పెట్టుకుంటే కనుక మళ్ళీ మనం స్పెషల్గా వేరే దాంట్లో వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఇదైతే మన వీలుని బట్టి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, అంతేకాని ఇది ప్రతి ఒక్కరికి అని అయితే నేను చెప్పడం లేదండి. నేను చేసుకునే పద్ధతి నాకు ఎలా కంఫర్టబుల్గా ఉంటుందో అలా అయితే ఇవన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఇక ఇవి పూర్తిగా చల్లారినాక బాగా మిక్స్ చేసి ఇలా ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. ఇలాంటి కవర్స్ అయితే మనకు ప్యాకింగ్కి చాలా యూజ్గా ఉంటాయి. ముందే కనుక మనం ఒక టూ ప్యాకెట్స్ అలా ఇంట్లో ఉంచుకుంటే ఎప్పుడైనా హడావిడి లేకుండా ఇట్లాంటి ఇట్లాంటి సమయాల్లో అయితే వీటిని బాగా వాడుకోవచ్చు. ఇలా ప్రతిదానికి రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకుంటూ మొత్తం అయిపోయాక ఇలా అయితే ఒక బ్యాగ్లో అన్నీ సర్ది పెట్టేసుకున్నాను. ఇక ప్రయాణానికైతే ఇలా రెడీ అయ్యామండి. ఇంకా వీలు చూసుకొని నేను మిగతా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ వెదర్ ఎలా ఉందో అని కూడా ఇలా అన్ని ప్యాక్ అయితే చేసుకున్నాము, బెడ్షీట్స్ కానీ షాలు అట్లాంటివి. Thank you for watching.